ఆయనను నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఏం చేసినా సంథింగ్ స్పెషల్ ఉండాల్సిందే. కూర ఎంత వండినా ఉప్పు కలపకపోతే ఆ రుచే వేరులే అంటారు కదా. అదే విధంగా ఆయన ఎంతో పర్యటన చేసినా ఆ పర్యటనలో ఏదో ఒక వైవిధ్యం ఉంటూనే ఉంటుంది. ఆయనే చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్. బుధవారం jangareddigudem 100 పడకల ఆసుపత్రి కమిటీ సమావేశం ముగించుకుని ప్యాసింజర్ ఆటోపై టీడీపీ కార్యాలయానికి వచ్చారు. ఆటో డ్రైవర్ పక్క సీట్లో కూర్చుని ప్రయాణించారు. ఆటో కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆగస్టు 15వ తేదీన మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ప్రారంభించడంతో ఎమ్మెల్యే రోషన్ కుమార్ ప్యాసింజర్ ఆటోలో ప్రయాణించడం హాట్ టాపిక్ గా మారింది. ఎప్పుడు కార్లలోనూ కాదండి, ఇలా ఆటోలో కూడా ప్రయాణిస్తేనే సగటు ఆటో కార్మికుల కష్టాలు తెలుస్తాయని నవ్వుతూ తెలిపారు. ఇటువంటి ప్రయాణాల్లోనే ఎన్నో విషయాలు ప్రజాప్రతినిధుల దృష్టికి వస్తాయని తెలిపారు. స్వయంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ తన ఆటోలో ప్రయాణించడంతో ఆటో కార్మికుడి ఆనందంతో ఊగిపోయాడు.